ప్రభుత్వం మరియు జిల్లా విద్యాశాఖ అధికారుల ఆదేశాల మేరకు కొమరోలు మండల పరిధిలో గురువారం మరియు శుక్రవారం మండల స్థాయి ఆటల పోటీలు జరగనున్నాయి. ఈ విషయాన్ని మండల రెండు విద్యాశాఖ అధికారి బుర్రా వెంకటరత్నం తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో రెండు రోజుల పాటు జరిగే ఈ పోటీలలో అండర్ పద్నాలుగు, అండర్ పదిహేడు విద్యార్థులు పాల్గొంటారు. గురువారం నాడు బాలురకు, శుక్రవారం నాడు బాలికలకు ఆటల పోటీలు జరుగుతాయని వివరించారు. ఈ క్రమంలో నేడు అన్ని పాఠశాలల వ్యాయామ ఉపాధ్యాయులతో సమావేశం జరిగింది. ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు కల్లూరి శివనాగేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో పోటీల నిర్వహణ, సదుపాయాల ఏర్పాట్లపై చర్చించారు. మండలంలోని అన్ని పాఠశాలల విద్యార్థులు ఈ టోర్నమెంట్స్ లో పాల్గొనవచ్చని బొర్రా వెంకటరత్నం తెలిపారు. కార్యక్రమంలో సిఆర్పి పుల్లయ్య, మండల వ్యాయామ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు జిల్లా విద్యాశాఖ అధికారి గారి ఆదేశాల మేరకు రేపు ఉదయం తొమ్మిది గంటలకు ప్రభుత్వ ఉన్నత పాఠశాల కొమరోలు నందు అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ బాలురకు టోర్నమెంట్ కమ్ సెలక్షన్స్ పోటీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క పోటీల్లో పాల్గొనటానికి మండలంలోని అన్ని రకాల యాజమాన్యాల విద్యార్థులు పాల్గొనవలసి ఉంటుంది. అలాగే ఎల్లుండి అనగా పంతొమ్మిది తొమ్మిది రెండు ఇరవై ఐదున బాలికలకు under fourteen, under seventeen tournament cum selections పోటీ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆ రోజు కూడా మండలంలోని బాలికలు ఈ యొక్క పోటీల్లో పాల్గొనవలసిన తెలియజేస్తున్నాము. మరి ఈ మండల స్థాయిలో పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో గెలుపొందిన ప్రథమ స్థానం వచ్చిన వారికి డివిజన్ స్థాయిలోకి పంపించడం జరుగుతుంది. కాబట్టి వారు అక్కడ ఆ యొక్క పోటీలో పాల్గొనాల్సి ఉంటుంది.